శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వాళ్ళ దేవస్థానంలో కనకదుర్గాంబగా ప్రసిద్ధి చెందినటువంటి దుర్గాదేవికి శరన్నవరాత్ర మహోత్సవములు జరుపుతూ మొదటి రోజున బాలా దేవిగా అమ్మవారికి అలంకరణ చేసి దుర్గాదేవిని బాలాస్వరూపంతో దర్శించుకోవడం అనేటువంటిది జరుగుతుంది ఆ బాలా దేవి యొక్క విశిష్టత ఏమిటి అంటే బాలాదేవి దేవతలను అనుగ్రహించడం కోసం ఆవిర్భవించింది అలా ఆవిర్భవించినటువంటి బాలాదేవి దేవతలను చూచినప్పుడు దేవతలందరూ కూడా చాలా బలహీనంగా ఉన్నారు రాక్షస బాధలకు గురైపోయి దేవతలు బాగా బలహీనలుగా ఉన్న సమయంలో ఆ అమ్మవారు తన యొక్క అనుగ్రహ వర్షాన్ని కురిపించి పూర్ణ అనుగ్రహంతో దేవతలందరినీ కూడా బలవంతులను చేసింది మానసికంగా శారీరకంగా వాచకంగా చాలా బలాన్నిచ్చి కాపాడింది అమ్మవారు ఆ అమ్మవారు అరుణకాంతులతో ప్రకాశిస్తూ అనేక సూర్యుల కాంతులు అనేక చంద్రుల కాంతులు కలిసినటువంటి మహాద్భుతమైనటువంటి కాంతులతో దశదిక్కులను కూడా కాంతివంతం చేస్తూ ఆ అమ్మవారు అలా ఆవిర్భవిస్తూనే దేవతలకు బలమిచ్చి దేవతలు తమ స్వకార్యాలను తమ యజ్ఞాలను చాలా విశేషంగా కొనసాగించుకోవటానికి తగినటువంటి శక్తిని ప్రసాదించింది ఆ తల్లి సర్వశక్తులు కలిగినటువంటి తల్లి బాలాదేవి బాలాదేవిని చక్కగా మనం దర్శించినందువల్ల మరి విశిష్టమైనటువంటి బలం కలిగి మనోబలంతో మనుషులు చాలా అద్భుతమైనటువంటి అభివృద్ధిని పొందుతాడు సకల శుభాలను కూడా పొందుతాడు శ్రీమాత్రే నమ